అర్థం. ఆర్తిగా పిలవడం అంటే భగవంతుణ్ణి ఆత్మశుద్ధితో పిలవాలి. ఆ తీక్షణంగా పిలుస్తున్నప్పుడు అన్నమాచార్యులు కీర్తిస్తూ కీర్తిస్తూ చూస్తే శోభల అనంతుని చూడండి చూడండి, మన రెండు కళ్ళు చేసుకున్న పుణ్యం ఏమిటి అంటే ఆ భగవంతుడి యొక్క పాద పద్మాలను చూడటం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి గోవిందుడు సాక్షాత్తు యుగ యుగాన అనేక అవతారాలు ఎత్తుకుంటూ వచ్చారు. అది ద్వాపర యుగంలో కృష్ణమూర్తిగా, త్రేతాయుగంలో మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్రుడిగా, కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా, హరినామ సంకీర్తనను ప్రాప్తి చేయడానికి శ్రీ చైతన్య మహాప్రభుగా ఎలాగ యుగ యుగాల అవతారం ఎత్తుతూనే ఉన్నారు. ఎందుకోసం అంటే, ఎందుకోసం అవతారాలు ఎత్తున్నారు చెప్పండి? జాగ్రత్తగా వినండి. ఎందుకోసం అవతారాలు ఎత్తున్నారంటే ఒక చిన్న కథ, పిట్ట కథ, జాగ్రత్తగా వినండి, చాలా బాగుంటుంది. ఒక ముస్లిం రాజు అడిగారట, అక్బర్ అనుకోండి, అక్బర్ బీర్బల్ అడుగుతున్నాడట, మీ స్వామి ఏంటి ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు ఉంటాయి, రాముల వారి గుడి, ఏడుకొండలవాడి గుడి, నరసింహస్వామి గుడి, ఎక్కడ పడితే అక్కడ మీకు స్వామి ఎన్ని అవతారాలు ఎందుకు ఇస్తాడయ్యా? ఎక్కడో వైకుంఠంలో ఉంటున్నాడు అన్నావు కదా నువ్వు, అవునా కదా? వైకుంఠంలో ఉంటున్నారన్న వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి, అందరూ ఎత్తాలి. స్వామి వైకుంఠంలోనే ఉన్నాడు,
వైకుంఠంలో ఉన్నారు గురూజీ.
అందరు గుండెల్లో ఉన్నారు భగవంతుడు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మళ్ళీ ఎత్తున్నారు, అందరూ ఎత్తాలి. వైకుంఠంలో ఉన్న స్వామి మన గుండెలో ఉన్నాడు.
హరిబోల్.
వైకుంఠంలోనే ఉన్నాడని తాళం వేసేసి అంటే గుండెలోకి రాడు. వైకుంఠంలో ఉన్న స్వామి ప్రతి గుళ్ళోనే ఉన్నాడు, నీ గుండె గుడి గదుల్లో కూడా ఉన్నాడు. అప్పుడు అడిగాడు ఆ బీర్బల్ అడిగితే, అక్బర్ అడిగితే కోపం వచ్చింది బీర్బల్ ఆ భక్తుడికి. ఏమిటండి మీ స్వామి ఎక్కడో వైకుంఠం నుండి అక్కడి నుంచే ఆపరేట్ చేయొచ్చు కదా అంటే బీర్బల్ అన్నాడు, శిష్యుడు అన్నాడట, మా స్వామి ఎందుకు ఇన్ని అవతారాలు ఎత్తుతాడయ్యా అంటే నన్ను నమ్ముకున్న భక్తుల్ని రక్షించడానికి దగ్గరగా ఉండడానికి అవకాశం ఎత్తుతాడు అన్ని. అందుకే ఎక్కడ పడితే అక్కడ రామాలయాలు, కృష్ణాలయాలు, విష్ణాలయాలు, నరసింహస్వామి గుడి ఎక్కడ పడితే అక్కడ అవతారం ఉంది. అప్పుడు ఆ రాజు ఇంకా కోపం వచ్చి, అంటే మీ స్వామికి శక్తి లేదా? వైకుంఠంలో నుంచి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేయొచ్చు కదా, అంత శక్తివంతమైన స్వామి అంటున్నావు కదా నువ్వు వీర్రాజు గారు, అంత శక్తివంతమైన స్వామి అంటున్నప్పుడు అక్కడి నుంచే ఒకసారి ఓం భూం అంటే మీ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోతాయి కదా. ఎక్కడ పడితే అక్కడ ఈ వీధిలో రామాలయం, ఆ వీధిలో కృష్ణాలయం, ఈ వీధిలో నరసింహ ఎందుకు అంటే, నేను ఈ సమాధానం రేపు చెప్తాను రాజుగారు, పొద్దున్న దాకా నాకు సమయం ఉండన్నాడు. అహో, ఈ పందులు ఓడిపోయావు అనమాట, నీ స్వామి దగ్గర శక్తి లేదన్నమాట, అంటే నువ్వు పెద్ద నీ భక్తికి నీవే నీకు నమ్మకం లేదన్నమాట అని చెప్పేశాడు. అయ్యా నన్ను క్షమించండి రాజుగారు, పొద్దున్న కలుద్దాం, దయచేసి మీరు ఏమనుకోవద్దు, ఉదయం నేను మీకు సమాధానం చెప్తాను అన్నాడు. అందుకే రాజుగారి ప్రశ్న ఏమిటి? మీ స్వామికి ఎందుకు ఇన్ని అవతారాలు ఉన్నాయి, ఒక్కడే ఉండి ఎక్కడి నుంచో చూడొచ్చు కదా అని అన్నాడు శ్రీహరి గారు. అండి పొద్దున్న తెల్లవారిపోయింది, రాజుగారు ఉన్నారు, ఈ భక్తుడు వచ్చాడు.
సరే సమాధానం చెప్తా ఉన్నావు కదా అంటే, నేను ఇక్కడ చెప్పనండి, అలాగా అన్న ఎక్కడో నావ మీద ఒక పడవ మీద ఎక్కడికో వెళ్తున్నారు వేరే రాజ్యం. సరే దాంట్లో ఎక్కి వెళ్దాంలే అని చెప్పేసి సరే అందరూ రండి అన్నారట. రాజుగారి కుర్రోడు, రాజుగారికి మంచి అందమైన అబ్బాయి ఉన్నాడు, చాలా అందంగా ఉంటాడు అనమాట. ఎంత బాగుంటాడంటే 10 సంవత్సరాల వయసు, చాలా ముద్దుగా బొద్దుగా ఉంటాడు. సరే ఉంటే నాన్న నాన్న నేను వస్తా అన్నాడు రాజుగారు అబ్బాయి. సరే పాపం పిల్లోడు ఆదివారం కూడా వస్తారంటే నాన్నగారు తీసుకెళ్ళంటారా?
తీసుకెళ్తారు గురుజీ.
జాగ్రత్తగా వినాలి, ఇక్కడే ఉంది అసలు కదా. నాన్న నాన్న నేను వస్తా అంటే రాజుగారు అబ్బాయిని తీసుకుని ఈ భటుని భక్తుల్ని అందరిని తీసుకుని ఒక 20-30 మంది పెద్ద వాడ మీద ఆ కాలువ దాటుతున్నారు వేరే రాజ్యం వెళ్ళడానికి. రాజుగారి ప్రశ్నకు సమాధానం చెప్పడానికి భక్తుడు కూడా అక్కడే ఉన్నాడు, ఆ నావ మీదే ఉన్నాడు. ఏవయ్యా సమాధానం చెప్తా అన్నావు, మీ భగవంతుడి గురించి చెప్పలేకపోతున్నావు ఏంటని అడిగాడట. భక్తుడు ఏం మాట్లాడకుండా ఏం చేశాడో తెలుసా అండి? వెంటనే ఏం చేశాడో తెలుసా? ఆ రాజుగారి యొక్క కొడుకు, అందమైన కొడుకుని కాలువలో తోసాడు. ఏం చేశాడు? గట్టిగా చెప్పాలి, ఏం చేశాడు?
కాళ్ళతో వస్తారు గురుజీ.
సముద్రంలో తోసాడు. మహారాజు గారి కొడుకుని ఒక కాలువలో తోసేస్తే ఎంత ధైర్యం ఉండాలండి? ప్రశ్న సమాధానం చెప్పలేక కాలువలో తోసాడు అనుకుంటున్నాం కదా మనం.
లేదు గురుజీ.
ఎక్కడ వినండి జాగ్రత్తగా. అప్పుడు ఏమైంది? వెంటనే అటు ఏమో 10 మంది భట్లు ఉన్నారు, ఇటు సైనికులు ఉన్నారు, అందరూ ఉన్నారు. తన పిల్లవాడు కాలువలో పడిపోయాడనిగానే వెంటనే ముందు నీటిలో దూకింది ఎవరంటే ఆ మహారాజు ముందు నీటిలో దూకాడు. ఎవరు దూకారండి?
తండ్రి మహారాజ్.
తండ్రి స్థానంలో ఉన్న మహారాజు దూకాడు. గబగబా గబగబా పాపం కుర్రోడు కొట్టుకుపోతూ ఉంటే అయ్యో బాబు ఈ ప్రాణం పోయేలా ఉందని చెప్పేసి ఆ నీటిలో దూకేసి ఈదుకుంటూ ఈదుకుంటూ వెళ్ళి తన కొడుకుని పట్టుకుని జాగ్రత్తగా ప్రాణాలు రక్షించి, అమ్మయ్య నా కొడుకు బ్రతికాడని చెప్పేసి ఆ నావలోకి తీసుకొచ్చేబట్టి వాడికి అన్ని తుడిచి అంతా చేసిన తర్వాత కొంచెం సేద తీరిన తర్వాత అప్పుడు వచ్చాడు భక్తుడి దగ్గరికి. ఏవయ్యా నీకు ఎంత ధైర్యం రా నీకు, నువ్వు చిన్న భక్తుడివి, చిన్న నా దగ్గర పనిచేసే ఒక మంత్రిగాడివి, నా కొడుకు మహారాజు కొడుకు కాబోయే యువరాజు వీడిని కాలువలో తోసేస్తావా, నీకు ఎంత ధైర్యం, నీకు ఇప్పుడే శిరచ్ఛేదనం కండ విధిస్తానన్నాడు. రాజుగారు ఒక్కసారి ఆగండి బాబు, మీరు ఏమనుకోవద్దు, ఇక్కడ 15 మంది సైనికులు ఉన్నారు, ఇటు వెనకాలేమో 10 మంది భటులు ఉన్నారు, ఏదన్నా ప్రమాదం జరిగితే రక్షించడానికి గజ ఈతగాళ్ళు నలుగురు ఉన్నారు, మీ కుర్రవాడిని తోసేగానే వీళ్ళందరినీ ఎవరు దూకలేదు, మీరు ఒక్కరే ముందు ఎందుకు దూకేసి మీ పిల్లవాడిని రక్షించుకున్నారు అన్నాడు. రాజుగారికి సమాధానం రాలేదు. అప్పుడు ఏమన్నాడంటే రాజుగారు, అవునవును నా కొడుకు కదయ్యా, నా కొడుకు ఆపద వచ్చింది కాబట్టి ఈ సైనికుడు సరిగ్గా రక్షిస్తాడో లేదో, ఈ గజ ఈతగాడు సరిగ్గా రక్షిస్తాడో లేదో, నా కొడుకు నాకు పంచప్రాణాలు కాబట్టి నన్ను నమ్ముకున్నవాడు కాబట్టి నేను వెంటనే దూకి నేను రక్షించుకున్నాను అన్నాడు. అప్పుడు ఈ భక్తుడు చెప్పాడట, నీ మీద నమ్మకం ఉన్న నీ కొడుకుని నువ్వు ఎలాగైతే రక్షించావో అఖిలాండ కోటి బ్రహ్మాండాలను పాలించేటువంటి భగవంతుడు వైకుంఠంలో ఉన్న తను నమ్ముకున్న భక్తుడికి వీధిలో ఏదైనా ఇబ్బంది వస్తే ప్రతి వీధిలో కాపాడటానికి వీధి వీధిన రామాలయంలో రాముడిలాగా ఉన్నాడు. రామాలయంలో రాముడిలాగా, కృష్ణాలయంలో కృష్ణుడిలాగా, నారసింహ గుడిలో నరసింహలా, ఏ వీధి పడితే ఆ వీధిలో భక్తుని రక్షించడానికి భగవంతుడు అవతారాలు ఎత్తాడు. ఇప్పుడు నా భగవంతుడు గొప్పవాడా, నీ యొక్క వాదన గొప్పదన్నాడు. రాజుగారు కళ్ళంపడ నీళ్లు తెచ్చుకొని చక్కగా, నీ అనన్యమైన భక్తికి నేను దాసోహం పలుకుతున్నానయ్యా. భక్తుడంటే ఎలా ఉండాలి, నా కొడుకు మీద కంచ ప్రాణాలతో నేను ఎలా దూకాను, భగవంతుడు భక్తుని రక్షించడానికి, నమ్ముకున్న భక్తుని రక్షించడానికి అలాగే వస్తాడు. అందుకే వీధి వీధిన, ఊరు ఊరున రామాలయాలు, కృష్ణాలయాలు, విష్ణాలయాలు, నరసింహావతారాలు, ఎన్నో ఎన్నో అవతారాలు. ఎందుకోసం? నమ్మిన భక్తును రక్షించడానికి. అదే భగవద్గీత సారాంశం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. చూడండి, పరిత్రాణాయ సాధూనాం అంటే అర్థం ఏమిటండి? భగవంతుడు వచ్చింది దుష్టులను శిక్షించడానికి మాత్రమే కాదండోయ్. చాలా పొరపాటు వేసేస్తాడు స్వామి వస్తే అనుకుంటాం, అవునా లేదా? మన భాషలో ఏమనుకుంటాం? రే నీ సంగతి మా స్వామి చూస్తాడు, వేసేస్తాడు రా, నరసింహస్వామిలోకి వస్తాడు అనుకుంటాం లేదా? దుష్టులను శిక్షించడానికి మాత్రమే కాదండి, శిష్టులను సాధువులను రక్షించడానికి వస్తాడు. మరి సాధువులను ఎందుకు రక్షించాలి అంటే, సాధువులకి వేరే దిక్కు లేదు, భగవంతుడు ఒక్కడే దిక్కు. కానీ దుష్టులకి చాలా మంది దిక్కున్నారు, ఆ పార్టీ ఈ పార్టీ ఉంటాయి. కానీ సాధువులకి భగవంతుడు ఒక్కడే దిక్కు. అలా నమ్ముకున్న దిక్కుల్ని రక్షించడానికి, అలాంటి నమ్ముకున్న భక్తులు రక్షించడానికి కేవలం భగవంతుడు ఊరు ఊరున వాడ వాడన ఇంకా లేట్ అవుతుందో రావడం అని, ఒకవేళ వీధిలో రామాలయం చివరిన ఎక్కడ ఉందనుకోండి, భక్తుడికి ఇంకా ఆపద జరుగుతుందనుకోండి, ఒరే నువ్వు ఆ గుడి దగ్గరికి రావడానికో లేకపోతే కృష్ణ మందిరానికి రావడానికో రామాలయం రావడానికో నీకు లేట్ అవుతుందేమో, నువ్వు గట్టిగా పిలిస్తే నీ గుండె గదుల్లోనే ఆత్మారాముడిగా కొలువున్నానయ్యా అన్నాడు స్వామి. అది భగవంతుడు అంటే. ఈ తత్వం మనకు అలవాటు కావాలి, ఈ విశ్వాసం మనకు అలవాటు కావాలి. ఈ విశ్వాసంతో ఏ భక్తుడైతే భగవంతుడిని స్మరిస్తాడో వాడు సర్వకాల సర్వవ్యవస్థలందు రక్షణలో ఉంటాడు అని ఎవరు చెప్తున్నారు? భగవద్గీత. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భగవంతుణ్ణి త్రికరణ శుద్ధిగా నమ్మిన భక్తుడు ఎప్పుడు కూడా నశించబోడయా, వారి యొక్క యోగక్షేమాలు భగవంతుడే చూస్తాడు. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నీవు భగవంతుడి కోసం చేసేటువంటి చిన్న సేవ ఏదైనా సరే అది ఎలాంటిదైనా సరే చిన్న సేవ. ఇదిగో మన కుర్రోళ్ళు ఈ ముక్కోటి కోసం ఒక వారం 10 రోజుల నుంచి కృషి చేస్తున్నారు. ఇందులో మాతాజీలు ఎంతోమంది పనిచేస్తున్నారు. ఎవరు ఏ సేవ చేసినా సరే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ధర్మరక్షణ కోసం భగవంతుడి పక్షాన నిలబడి ఉంటాడు ఎప్పుడు కూడా. మనం చేయవలసింది భగవంతుడి యొక్క నామ సంకీర్తన. ఈ జీవితం మానవ జీవితాన్ని పొందిన ప్రతి మనిషి భగవంతుడి యొక్క నామ సంకీర్తన స్మరణ చేయకుండా ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తే ఈ శరీరానికి విలువ లేదండి. మళ్ళీ మానవ జన్మ రావాలంటే 84 లక్షల జీవరాశుల్లో 84 లక్షల తల్లి కడుపులోంచి పుట్టి రావాలి. మళ్ళీ అది జంతువు కావచ్చు, క్రిమి కావచ్చు, పుష్పం కావచ్చు, క్రిమి కావచ్చు, పురుగు కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి ఇంత విలువైన మానవ జన్మను కాపాడుకోవాలంటే నిరంతరం హరినామ సంకీర్తన, రామ కృష్ణ గోవింద నామ సంకీర్తన చేస్తూనే ఉండాలి. అలా చేసిన భక్తుడి యొక్క బాగోగులు చూసుకునే బాధ్యత భగవంతుడిది. ఇలాంటి పరమ పవిత్రమైన ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, శ్రీ మోక్షద మోక్షాన్ని కల్పించేటువంటి ఏకాదశి ఈ రోజు ఏకాదశి. అలాంటి పరమ పవిత్రమైన రోజున భగవంతుడి యొక్క నామాన్ని మనం పాడుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, నారాయణ తే నమో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.